Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు. ఆపత్కాలంలో ఆయన వారికి మహాదుర్గమగును. కీర్తన గ్రంథము 9వ అధ్యాయము 9వ వచనము. ఒక ప్రసిద్ధిగాంచిన వ్యాపారవేత్త అప్పుడప్పుడు మా ఆఫీసుకు వచ్చేవాడు. అతడు మా ఆఫీసుకు వచ్చిన ప్రతిసారి అతడిలో తాజా ఆనందం పొర్లిపారుతూ ఉండేది. ఎప్పుడు చూసినా అతడు చిరునవ్వులు చిందిస్తూ అందరికీ ఆహ్లాదాన్ని పంచిపెట్టేవాడు. అతడిలో ఆత్మీయ ఉల్లాసం ఉట్టిపడుతూ ఉండేది. అతడు బాగా బిగించబడిన విల్లులాంటి పట్టుత్వంతో నిరంతరం విజయధ్వజాన్ని రెపరెపలాడిస్తూ ఉండేవాడు. అతడితో కొన్ని నిమిషాలు గడిపితే చాలు, మాలో ఉత్సాహం ఉరుకులు వేసేది. అతడితో ఎక్కువ సమయం గడిపే కొద్దీ ఆత్మీయ లోతులకు వేరుపారినట్టుగాను, ఆత్మీయ శిఖరాలను అధిరోహించినట్టుగాను మేము అనుభూతి చెందేవాళ్ళం. ఒక్క మాటలో చెప్పాలంటే అతడు తన చుట్టూ ఉన్న వాళ్ళందరినీ ప్రభావితం చేసేవాళ్ళని ఆనంద శిఖరాలను అధిరోహింపచేసేవాడు. పాత నిబంధన ప్రవక్తకి ఈ రహస్యం తెలుసు. అందుకే అతడు శిల్పి కంసాలిని సుత్తితో నునుపు చేయువాడు, దాగల మీద కొట్టువానిని ప్రోత్సహించడాని గురించి అద్భుతంగా వ్రాశాడు. యెషయా గ్రంథం 41వ అధ్యాయము 7వ వచనము. ఆ వ్యక్తి ఈ మధ్య మళ్ళీ మా ఆఫీసుకు వచ్చాడు. అయితే అతడు మునుపటిలా సంతోషంగా లేడు. ఎప్పుడూ ఉత్సాహం ఉరకలు వేసే అతడి ముఖంలో ఇప్పుడు విషాద ఛాయలు అలుముకుని ఉన్నాయి. ఎప్పుడు వెలుగులు విరజిమ్మే అతడి కళ్ళల్లో ఇప్పుడు కారు చీకట్లు కమ్ముకుని ఉన్నాయి. అతడు దిగాలుగా వచ్చి ఒక కుర్చీలో చతికిలపడి తన ముఖాన్ని చేతులతో కప్పుకొని బిగ్గరగా ఏడవడం ప్రారంభించాడు. అయ్యో, ఈ దేవుని బిడ్డకు ఉన్నట్టుండి ఏమైంది? ప్రతికూల దినాన అతడు కుప్పకూలిపోయాడు. హఠాత్తుగా అతడిపైకి పెద్ద ఉపద్రవం ముంచుకొచ్చింది. ఆ ఉపద్రవం అతడి ఇంటిని, అతడి వ్యాపారాన్ని, అతడి డబ్బును, అతడికున్న సమస్తాన్ని ఊడ్చుకుపోయింది. దుఃఖం, చింత, ఆందోళన ఒక్కసారిగా అతన్ని కుదిపివేశాయి. ఫలితంగా అతడు శారీరకంగాను, మానసికంగాను, ఆత్మీయంగాను ముక్కలు ముక్కలయ్యాడు. మనం కృంగిన సమయాలను సాతానుడు తనకు అనుకూల సమయాలుగా మలుచుకుంటాడు. వాటిని వాడు మనల్ని అణగద్రొక్కే అవకాశాలుగా ఉపయోగించుకుంటాడు. అయ్యో, నీకెంత గొప్ప విపత్తు సంభవించింది! ఉన్నపాటున నీ సమస్తాన్ని నువ్వు కోల్పోయావే. అన్నీ పోగొట్టుకున్నాక ఇక ఈ లోకంలో నువ్వెలా జీవిస్తావు?
నీ ముఖాన్ని ఈ లోకానికి ఎలా చూపిస్తావు అంటూ వాడు మనల్ని మరింత కృంగదీస్తాడు. అలా ఒకప్పుడు ఆత్మీయ శిఖరాగ్ర విజయ ధ్వనుల్ని చేస్తూ విజయ ధ్వజాన్ని రెపరెపలాడించిన ఈ విశ్వాస వీరుని ఇప్పుడు వాడు పర్వత శిఖరాగ్రం నుంచి లోతైన లోయలోకి పడద్రోశాడు. ఫలితంగా ఈ వ్యక్తి ఇప్పుడు కటిక చీకట్లలో కుప్పకూలిపోయాడు. జిగటగల దొంగ ఊబిలో కూరుకుపోయాడు. తన బిడ్డల్ని గాలి తుఫాన్లు ఆవరించినప్పుడు, వాళ్ళ చుట్టూ కారు మబ్బులు కమ్ముకున్నప్పుడు పరలోక తండ్రి వాళ్ళను చూస్తూ కాసేపు మౌనంగా ఉంటాడు. అవి వాళ్ళ విశ్వాసాన్ని అధికం చేస్తాయని, తనను పెనవేసుకునేందుకు అవి వాళ్లను తన వద్దకు పరుగులు తీయిస్తాయని ఆయనకి తెలుసు. అందుకే ఆయన అలాంటి సమయాలలో మౌనంగా ఉంటాడు. గాఢాంధకారపు లోయలో ఆయన మన చేయి పట్టుకుని నడిపిస్తున్న సమయంలో మనం వేసే మరో అడుగును గురించి మనం ఆలోచించకూడదని ఆయన ఆశిస్తాడు. కోటాను కోట్ల నక్షత్రాల మధ్యన ఉన్న రహదారులను ఎరిగిన ఆయనకి సుడిగాలి తుఫాన్ల మధ్యనున్న మార్గాలు కూడా బాగా తెలుసు. నిన్ను విడువను ఎడబాయను అని పలికిన ఆయన కారుమబ్బులు కమ్ముకున్న గాఢాంధకారపు వేళల్లో పెనుగాలి తుఫాన్ల మధ్యన కొట్టుమిట్టాడుతున్న మనల్ని ఎన్నటికీ చెయ్యి విడవడు. ఉన్నట్టుండి నిరాశ నిస్పృహలకు చోటించేవాళ్లు ఆత్మీయ పక్షవాతానికి గురయ్యే ప్రమాదముంది. చీకటి శక్తులు మూకుమ్మడిగా తమపై దాడి చేసినప్పుడు, భీకరమైన అలలు ఒక్కసారిగా తమను ముంచెత్తేందుకు ప్రయత్నించినప్పుడు, ప్రభువా నశించిపోవుచున్నాము, మమ్ము రక్షించుము అంటూ కేకలు వేసిన శిష్యులా మనం కూడా అనేకసార్లు కేకలు వేస్తాం. అయితే దోణి అమరమున తలగడి మీద తలవాల్చుకుని గాఢంగా నిద్రిస్తున్న మన ప్రభువు గాలి తుఫానుల మధ్య భీకరమైన అలలపై నడిచిన వాడన్న వాస్తవాన్ని మనం మర్చిపోతే ఎలా? అలాంటి సమయాలలో మనం చేయవలసిందల్లా ఈ సృష్టి అంతటిపై సార్వభౌమాధికారం కలిగిన ఆయనపై సంపూర్ణంగా విశ్వాసం ఉంచుతూ మౌనంగా ఉండడమే.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.